శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, గురువారం దినం, తిథి నవమి తిథి, నక్షత్రం ధనిష్ఠా నక్షత్రం. అలాగే ధనిష్ఠా నక్షత్రానికి అధిపతి కుజుడు. మనం తులారాశి, కుజుడు 6వ స్థానంలో ఉన్నారు. అందువల్ల ఆరోగ్య విషయంలో కానీ, వాహనాలు నడిపేటప్పుడు కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ ప్రశాంత వాతావరణంగా మాట్లాడితే చాలా ఇబ్బందికరమైన సన్నివేశాలు జరగకుండా చూసుకోవచ్చు. ఈరోజు మనోబలం అనేది చంద్రుడు 5వ రాశిలోకి వెళ్తే శనితో కలియడం వల్ల కొంచెం మనోబలకారకుడు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎవరన్నా మన స్నేహితులు, మన కుటుంబంలో సలహాలు తీసుకొని ఏ కార్యం పైన మనం వెళ్ళాలి అంటే వాళ్ళ సూచనలు తీసుకోకపోవడం వల్ల ఇబ్బందికరమైన సంఘటనలు దూరం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మీరు పోయిన పనుల్లో కూడా విజయశిఖరం కలిగించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గురుగ్రహాధిపతి ఈ ఒక సంవత్సర కాలం 7వ స్థానం నుంచి తదుపరి 8వ స్థానంలో సంచారం చేశారు. ఆయన కృత్తికా నక్షత్రం 2వ పాదంలోకి సూర్య నక్షత్రంలోకి వెళ్ళారు. అందువల్ల ప్రశాంత వాతావరణం ద్వారా పరిష్కారం చేయాల్సిన కొన్ని పనులు ఆలస్యమైన పనుల్లో కూడా పరిష్కారం జరిగిపోతుంది. ఇతరుల సహాయ సహకారాల ద్వారానే అది పరిష్కారం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు కుటుంబంలో మీరు శుభ కార్యక్రమాలు చేసుకోవడం చాలా అనేకంగా మనం పాతకాలంలో మనకు జరిగిన కొన్ని సంఘటనలు కూడా మన తెరపైకి వచ్చి అది పరిష్కార మార్గం కూడా అవుతుంది. ఎందుకంటే మనం ప్రేమించిన మనుషులు దూరమైన వాళ్ళకి కూడా దగ్గర అవ్వడానికి కూడా ఒక అవకాశం ఈ గ్రహాల యొక్క తీరు ద్వారా మార్పు అవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు శిరస్థానంలో 7వ స్థానంలో రవి శుక్రులు స్థిరంగా ఉండడం, రవి శుక్ర అధిపతులు ఉండేటప్పుడు ఎక్కువగా మనం విందు వినోదాలు చాలా రోజులుగా మనం పాటించుకుంటూ వస్తున్నాం, కానీ క్రమబద్ధీకరంగా ఉన్నాం. ఇప్పుడు రవి శుక్రులు ఉన్నప్పుడు విపరీతమైన డబ్బులు ఖర్చు చేయడం, చాలా వరకు నమ్మకస్తుల దగ్గర డబ్బులు ఇచ్చేయడం, ఇలాంటి కొన్ని ఎక్కువగా సంతోష కార్యక్రమాలకి దగ్గర అవుతారు. దాని ద్వారా మీకు, మీ కుటుంబ సభ్యులకి, పిల్లలకి అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన సన్నివేశాల్లో నెట్టబడడానికి అవకాశాలు కూడా ఉన్నట్లు గమనించాలి. అందువల్ల ఈ శుక్రుడు రవి కలిస్తే హార్మోన్ అన్బ్యాలెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే సూర్య ఉదయమే మనం లేసుకున్న తర్వాత మన కార్యసిద్ధించుకోవాల్సిన ఉద్యోగస్తులు వాళ్ళ పనుల్లో వెళ్ళి వాళ్ళు నడపడానికి ప్రయత్నిస్తుంటారు. అలాగే పరిశ్రమలో పనిచేసే వాళ్ళు వాళ్ళు బయలుదేరి వెళ్ళడానికి అవకాశాలు కూడా ఉంటాయి. కానీ కొద్దిమందికి అలా మనసులో గందరగోళం, లేచిన తర్వాత చేయాల్సిన పనిని ఆలస్యం చేసుకోవడం, ఇబ్బందికరంగా నడుచుకోవడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులు చెప్పిన ఒక మార్గానికి వెళ్లకుండా అనేక మార్గాలకు వెళ్ళి ఇబ్బందులు తెచ్చుకునే అవకాశాలు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల తగు జాగ్రత్తలు అనేది మనం తీసుకోవలసిన పరిస్థితులు ఉంటాయి. అభిష్టములు నెరవేరుతాయి. బుద్ధి బలంగా పనిచేసి చేపట్టిన పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూల ఫలితాలను ఇస్తాయి. అనేక పోటీ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులు శుభతరుణంలో వివాహ వేడుకలు గురించి మాట్లాడుకోవడం, అలాగే సంతాన ప్రాప్తి అనేది కలగడానికి అవకాశం కూడా ఎక్కువ శాతం ఉంటుంది. అందువల్ల ఆ సంతానం కలిగిన తర్వాత కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. శుభకాలంలో నడుస్తుంది. చేపట్టిన పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి. సానుకూలత ఫలితం లభిస్తాయి. బంధుమిత్రుల సహకారం వాటిని అధిగమించి ప్రభుత్వం చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతిభకు అధికారులు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు, కీర్తిని పెరుగుతుంది. అందువల్ల శుభగ్రహాలలో కొన్ని గ్రహాలు బలంగా ఉండడం వల్ల ఇబ్బందికరమైన విషయాలు ఏమీ కలగకుండా మనం చూసుకోవాలి. ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన ఆలోచనలు మెరుగవుతాయి. మీరు వ్యవసాయానికి సంబంధించిన పనుల్లో లాభపడతారు. అనుకోని ప్రయాణాలు కొత్త అనుభూతిని కలిగిస్తాయి. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోతాయి. మీరు మీ పిల్లలు అవసరాలు తీరుస్తారు. ఉద్యోగంలో ఆశించిన బాధ్యతగా విజయవంతం చేసుకోగలుగుతారు. అంటే ఉద్యోగంలో ఉన్న సమస్యలు కూడా మనం అధిగమించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈరోజు వ్యాపారం మందగుడిగా ఉన్న తదుపరి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే ధన ప్రవాహం గురించి కొత్త కొత్త ఆలోచనలతో పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నిస్తారు. ప్రశాంతంగా మాట్లాడి వ్యాపారం చేయడం మంచిది. పోటీకి దూరంగా ఉండడం మంచిది. బిజీగా ఉన్నవారు పనికిరానితనంగా టెన్షన్లకు దూరం అవుతారు. వ్యర్థ వాదనాలతో దూరంగా ఉండడం మంచిది. అదృష్ట రంగు ఎరుపు, లేత నీలము. అదృష్ట సంఖ్య 5, 6. అలాగే ఈరోజు IT రంగంలో ఉన్న వారికి శుభకరమైన స్థానంలో 5వ స్థానంలో చంద్రుడు చేరడం వల్ల ఈరోజు మనసు ప్రశాంతంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళ ఆరోగ్యంలోనే మీకు మానసిక ఆందోళన కలిగించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు పోయిన పనుల్లో నైపుణ్యం కలిగిన కొన్ని విజయ అవకాశాలు ఏర్పడతాయి. ఈరోజు చేసిన మీ ముఖ్యమైన కార్యక్రమాలు రేపటికి తర్వాత కానీ రాబోయే కాలంలో ఆ ఫలితం అనేది మీ పై అధికారులు గుర్తించి మంచి విజయం మీకు గమనంలో తీసుకొని మీకు విదేశీయం చేసే అవకాశాలు కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైన విషయాల్లో, డబ్బుల పరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండండి. పొదుపు అనేది కార్యక్రమాలు చేయడం వల్ల ఇబ్బందులు తగ్గగలుగుతుంది. ఆస్తిపరమైన విషయాల్లో కొని పెట్టుకోవడం, ఆభరణాలు కొనుక్కోవడానికి ప్రయత్నాలు సాగించండి. ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాల అనుగ్రహం ఉంది. చంద్రుడు కూడా 5వ స్థానంలో పోయినందువల్ల ఎటువంటి ఇబ్బందికరం లేకుండా సానుకూలంగా ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో విజయశిఖరం కలిగించుకొని కుటుంబంతో వారితో సలహాలతో వాళ్ళ ఎక్కువగా వాళ్ళతో గడపడానికి ప్రయత్నిస్తారు. దానివల్ల కుటుంబం అంతా ఆనందకరంగా ఉంటుంది. విద్యార్థులకి ప్రత్యేకించి శుభకరమైన స్థానంలో శుభస్థానంలో చంద్రుడు చేరినందువల్ల విద్య విషయంలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడి మానసికంగా ఒత్తిడి కలిగిన పోటీ పరీక్షలు మళ్ళా ప్రయత్నాలు చేసేవారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఉత్తీర్ణత శాతం మార్కులతో బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. మనోబలాన్ని పెంచుకోండి, విజయ అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి యోగం ఉంది. ఈరోజు దక్షిణామూర్తి దైవాలయానికి వెళ్ళి కుటుంబం అంతా బాగుండాలి అని ఒక దైవ ఆరాధన పూజలు చేయడం వల్ల గురు మార్పు ద్వారా అన్ని రాసులు కదా, తులారాశి, కుంభరాశి అందరికీ కూడా రాసాధిపతుల యొక్క స్థానాల్లో మార్పు కలిగినందువల్ల కుటుంబం సంక్షేమం, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం కలగాలని ఈరోజు దక్షిణామూర్తి దైవ దర్శనం చేసుకోండి. అలాగే ఈరోజు ఉద్యోగంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి శుభకరం. వాళ్ళు ఉద్యోగంలో పదవిని అలంకరించే యోగం. వ్యాపార రంగంలో ఉన్న వారికి అత్యంత శుభకరంగా ఉంటుంది. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. Shri astrology
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.